హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 348 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఆన్లైన్ ఎగ్జామినేషన్, ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రొబేషనరీ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్లో ఉన్న పోస్టులను, ప్రొబేషనరీ ఇంజనీరింగ్ మెకానికల్ డిపార్ట్మెంట్లో ఉన్న పోస్టులను భర్తీ చేస్తున్నారు. ప్రొబేషనరీ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ విభాగంలో 200 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రొబేషనరీ ఇంజనీరింగ్ మెకానికల్ విభాగంలో 150 పోస్టులు ఉన్నాయి. బేసిక్ పే వచ్చేసి 40,000 రూపీస్ ఉంటుంది. 25 ఇయర్స్ లోపల ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ప్రొబేషనరీ ఇంజనీరింగ్ సంబంధించి BE, BTech, BSc engineering graduate in electronics and communication నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ప్రొబేషనరీ ఇంజనీరింగ్ మెకానికల్కి సంబంధించి BE, BTech, BSc engineering graduate in mechanical complete చేసిన వారు అప్లై చేసుకోండి. రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 143, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 35, ఓబీసీ కేటగిరీలో 94, ఎస్సీ కేటగిరీలో 52, ఎస్టీ కేటగిరీలో 26, టోటల్గా 350 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ప్రొబేషనరీ ఇంజనీరింగ్ సంబంధించి విద్యార్థులు వచ్చేసి first class BE, BTech, BSc engineering graduate from AICTE approved college నుండి మీరు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. 1-1-2025 నాటికి 25 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. 5 సంవత్సరాలు ఎస్సీ ఎస్టీలకు, 3 సంవత్సరాలు ఓబీసీ వాళ్లకు. Person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుండి కూడా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలంగాణ హైదరాబాద్లో పోస్టింగ్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు మచిలీపట్నంలో పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల 31వ తేదీ వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు online examination, computer based examination conduct చేయడం జరుగుతుంది. ఇందులో మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 35% మార్కులు, ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి అయితే 30 మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. Based on the performance in the computer based టెస్ట్లో మీరు చేసిన పర్ఫార్మెన్స్ ఆధారంగా క్యాండిడేట్ని షార్ట్ లిస్ట్ తీసి 1:5 రేషియోలో ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వెయిటేజ్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ 15 మార్కులు, సారీ, 85 మార్క్స్, ఇంటర్వ్యూ 15 మార్క్స్ వెయిటేజ్గా నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. టోటల్గా 120 మినిట్స్కి ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. 125 క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో టెక్నికల్ క్వశ్చన్స్కి 25 question, general aptitude technical questions 100 marks మరియు జనరల్ యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ సంబంధించి 25 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Bharat Electronics Limited, a Government of India enterprises under the Ministry of Defence కింద ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ విద్యార్హతలు కలిగి ఉన్న మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.